హాయ్ అండి, welcome to Life of Rama channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. హైదరాబాద్ మా పిల్లల దగ్గరికి వెళ్ళాం కదా, అప్పుడు ఈ మాల్కి వెళ్ళామండి, సినిమాకి వెళ్ళాము. ఒక సినిమాకి వెళ్ళి రాత్రి అక్కడే డిన్నర్ తినేసి, టిఫిన్లే తింటాం అనుకోండి, అవి తినేసి శుభ్రంగా ఇంటికి వచ్చి మళ్ళీ కాసేపు ఆటలాడుకుని పాటలు పాడుకుని పడుకున్నాం అనమాట. మరుసటి రోజు వెళ్ళేటప్పుడు మళ్ళీ చిన్న వీడియో తీశాను. వచ్చి ఇదేంటంటే ఏదో ఏంటిది హోటల్ పేరు ఏదో వింతగా ఉందండి, మర్చిపోయాను. కానీ ఆ హోటల్ అనమాట ఇది. హోటల్ పేరు మర్చిపోయాను. చూసారా, కృష్ణపట్నం హోటల్ అండి. ఇక్కడ చూసారా, ఇది మణికొండలో చార్మినార్ అనమాట. నేను పెట్టాను దానికి పేరు. చూడండి, అది చిన్న చార్మినార్ అక్కడ ఉంటుంది, పాడుపడిపోయి ఉంటుంది అనమాట మణికొండలో. మా పిల్లలు ఇంటి నుంచి వచ్చేస్తుంటే మేము రైల్వే స్టేషన్కి వెళ్తున్నప్పుడు తీసాను అనమాట. వస్తున్నప్పుడు బాగానే ఉంటుందండి, వెళ్తున్నప్పుడే బాధగా ఉంటుంది. ఇంక తప్పదుగా, వాళ్ళ జీవితాలు వాళ్ళవి, మన జీవితం మనది, ఇంక రొటీన్లో పడాలి. అందుకే అలా వెళ్తూ ఒకసారి మనం హైదరాబాద్ వచ్చేసాం, రైల్వే స్టేషన్కి వైజాగ్ బయలుదేరిపోతున్నాం. మరి అంతేనండి విశేషాలు.